ఈ మధ్యకాలంలో భారతదేశంలో బాగా చర్చనీయాంశం అవుతుంది ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ కానీ ఈవీఎం స్కామ్ గురించి కానీ. సో ఈ ట్యాంపరింగ్ జరుగుతుందా లేదా అనే దాని గురించి మాట్లాడదామని మేము ముందుకు వచ్చాను. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి తెలుసుకునే ముందు ఈవీఎం ఒక ఫంక్షనాలిటీ గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక ఓటు ప్రెస్ చేయగానే అది ప్రాసెస్ ఎలా అవుతుంది అంటే, ఫస్ట్ ఓటు ప్రెస్ చేయగానే మనం అది వాటర్ ఇంటర్ఫేస్ కార్డుకి వెళ్తుంది. వాటర్ ఇంటర్ఫేస్ కార్డులో నువ్వు ఎవరికైతే సెలెక్ట్ చేసే ఓటు అది ఆ ఇంటర్ఫేస్ కార్డ్ నుంచి ఒక కంట్రోల్ సిగ్నల్ మన కంట్రోల్ కార్డుకి వెళ్తుంది అనమాట. అంటే ఇది టీటీఎల్ లాజిక్ అవనివ్వండి, ఇంకేదైనా లాజిక్ ద్వారా కంట్రోల్ సిగ్నల్ అయితే దానికి వెళ్తుంది. అది 64 bit 32 bit ఏదో ఎంతో కొంత ఉంటుంది, నాకు తెలియదు. సో నేను నా యొక్క ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఆ 64 బిట్ దానికి వెళ్ళి ఆ కంట్రోల్ కార్డులో ఉన్న micro controller, micro processor along with EEPROMలో ఒక సర్క్యూట్ ఉంటుంది, అక్కడ స్టోర్ అవుతుంది అన్నమాట. సో మనం ఒక ఓట్ ప్రెస్ చేయగానే అది నెంబర్ ఆఫ్ కౌంట్ పెరుగుతూ ఉంటుంది. మీరు ఎన్ని ప్రెస్ చేయగానే ఆ యొక్క బిట్కి పలానా 0001కేమో పలానా వాడికి, లేదంటే 0010 వాడికి పలానా వాడికి, 00100 పలానా వాడికి అని ఫిక్స్ చేసి ఉంటారు అన్నమాట ఆ కార్డులో. సో కంట్రోల్ కార్డులో ఓట్ స్టోరేజ్ అయితే జరుగుతుంది అండ్ సేమ్ అదే డిస్ప్లేకి పాస్ అవుద్ది, సేమ్ ఓటు మీకైతే కనిపిస్తుంది. ఇది ప్రాసెస్. ఇంకా కంట్రోల్ యూనిట్కి సెండ్ అయినాక మనకి ఒక సౌండ్ వస్తుంది. కంట్రోల్ యూనిట్లో స్టోర్ అయిన తర్వాత, ఒక ఆ యొక్క మెమొరీలో స్టోర్ అయిన తర్వాత మనకు ఒక సౌండ్ వస్తుంది అండ్ ఎల్ఈడి కన్ఫర్మేషన్ కూడా మనకైతే వస్తుంది. ఆప్షనల్గా వివిప్యాట్ కూడా, అంటే voter verified paper audit trail VVPAT కూడా ప్రింట్అవుట్ అయితే ఉంటుంది. అది మీరు 7 సెకండ్స్ వరకు మీకు చూసుకునే వెసులుబాటు ఉంటుంది. ఎప్పుడన్నా మీకు పలానా ఇప్పుడు ఇలా ఎలక్షన్ కమిషన్కి ఎవరైనా ఫిర్యాదు చేస్తే వీవీప్యాట్లో ఉన్న స్లిప్ లెక్కేస్తారు తప్ప అస్తమానం అయితే లెక్కేరు. సో ఓటు వేసాక మెమొరీలో స్టోర్ అవుద్ది, అది కౌంట్ ఇంక్రిమెంట్ అవుతూ ఉంటుంది మనం ప్రెస్ చేసే కొలది ఏ అయితే క్యాండిడేట్కి. సో ఈ ఓట్లన్నీ నాన్ వాలటైల్ మెమొరీ అంటే ఈప్రోమ్ are flash memory అయితే సేవ్ అవుతాయి అన్నమాట. సో ఇది టోటల్ ప్రాసెస్. ఇంకా ట్యాంపరింగ్ అంటే మీనింగ్ ఏంటంటే, ట్యాంపర్ అంటే ఏంటి, మనం ఒక దిశానిర్దేశం దాన్ని గతి మార్చడాన్ని ట్యాంపర్ అంటాం. అంటే interference with something in order to make a damage or unauthorized alteration. అంటే ఆల్టరేషన్ చేయడాన్ని ట్యాంపరింగ్ అంటారు. జనరల్గా ఆల్టరేషన్ are tampering రెండింటికి ఒకటే. ఇప్పుడు బాల్ క్రికెట్లో ట్యాంపరింగ్ అంటే ఏంటి, ఒక బాల్ అనేది గుండ్రంగా ఉంటుంది, ఇలా ఇలా బాగుంది, ఇలా అయితే మనం ఇన్ స్వింగ్ వేస్తే ఇలా అవుతుంది, అవుట్ స్వింగ్ వేస్తే ఇలా అవుతుంది అని మనం చెప్పగలం, రఫ్ సర్ఫేసు సైడ్ ఏదో సర్ఫేస్ బట్టి. సో దాన్ని మనం నొక్కామనుకోండి, బలవంతంగా ట్యాంపర్ చేసామనుకోండి, బౌన్స్ అయిన తర్వాత ఎలా పైకి లెగుస్తుంది అనేది బ్యాట్స్మెన్ కన్ఫ్యూజ్ అవుతాడు కాబట్టి బ్యాట్స్మెన్ అంచనా వేయలేడు కాబట్టి ట్యాంపరింగ్ అనేది తప్పని చెప్పారు. సో అది బాల్ ట్యాంపరింగ్లో ఏంటంటే అక్కడ బాల్ని ఫుల్ టాస్ చేస్తే మీరు ఎటువంటి లాభం ఉండదు. ఒక బాల్ ట్యాంపరింగ్ అంత నొక్కి అవి నొక్కి ఈపీస్కి అవన్నీ చేసి ఆ శాండ్ గీయండి అన్నీ రాసిన తర్వాత మీరు ఒక ఫుల్ టాస్ చేశారనుకోండి, ట్యాంపరింగ్ చేసిన దానికి నువ్వు దొరుకుతావు తప్ప ఇంకా వేరే ఇది లేదు. సో ఇక్కడ మనకి ఏంటంటే ఈవీఎం ట్యాంపరింగ్ అంటే పోలైన ఓట్స్ని మార్చటం. అంటే ఎలా మారుస్తారు పోలైన ఓట్స్ని?
ఒక ఆల్రెడీ పోల్ అయిపోయినాయి, ఏదో ఒక ఇంటర్ఫేస్ కనెక్టర్ అయితే ఉండాలి, అంటే physical interface, wireless interface. So ఈవీఎంకి ఎక్కడ ఓన్లీ పవర్ సప్లై ఇంటర్ఫేస్ ఒకటి ఉంటుంది, లోపల ప్రోగ్రామబుల్ ఇంటర్ఫేస్ ఒకటి ఉంటుంది, అంతే తప్ప లోపల బయటకు కూడా కనెక్టర్ ఉండదు. సో మనకు బయట ఎక్కడ ఫిజికల్ ఇంటర్ఫేస్ అంటే ల్యాన్ కానీ, సీరియల్ కామ్ కానీ, లేదంటే యూఎస్బి కానీ, సిపిన్ కానీ, ఎటువంటి డేటా ట్రాన్స్ఫర్ చేయడానికి ఫిజికల్గా ఒక ఇంటర్ఫేస్ అయితే ఉండదు, ఇంటర్ఫేస్ ఉండదు, ఇంటర్ఫేస్ కార్డు ఉండదు. సో ఫిజికల్గా అయితే చేయలేము. వైర్లెస్కి వచ్చేటప్పటికి ఏమేమి ఉంటాయి, బ్లూటూత్ కానీ, వైఫై కానీ, శాటిలైట్ నెట్ కానీ, అవన్నీ చేయాలంటే ఈవీఎంకి ఒక యాంటీనా ఉండాలి, ఒక రిసీవర్ ఉండాలి. అంటే మనం ఎక్కడి నుంచైనా హ్యాక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పినట్టు వాడు వినాలంటే వాడి దగ్గర ఒక రిసీవర్ ఉండాలి కదా. నేను చెప్పినట్టు నువ్వు వినాలంటే నువ్వు విన్నావు, నువ్వు చెవులను, నీ బ్రెయిన్ ఇవన్నీ ఉన్నాయి. సో ఆ మెమొరీ కానీ ఆ రిసీవర్ కానీ అందులో లేదు, ఆ ఫ్రీక్వెన్సీలో కానీ. వైర్లెస్ అంటే ఏదో ఫ్రీక్వెన్సీలో ట్రాన్స్మిట్ చేయాలి. సో ఇది కూడా మనకి ఈవీఎంలో ఎక్కడా లేదు. సో ఇది కేవలం దీనికి ఛార్జింగ్ ఇంటర్ఫేస్ ఒకటి ఉంటుంది, అంటే పవర్ సప్లై ఇంటర్ఫేస్, అది 230 వోల్ట్స్ అవనండి, లేదంటే 3 ఫేజ్ సింగిల్ ఫేజ్ ఏదన్నా, ఓన్లీ పవర్ సప్లై. ఇంకొకటి ఏంటంటే ఇంకా ట్యాంపర్ చేసే అవకాశం ఎక్కడ ఉంటుందంటే మైన్యూట్గా నాకు చిన్న డౌట్ ఎక్కడంటే ప్రోగ్రామ్ లోడ్ చేసినప్పుడు మాత్రం కొంచెం ఏదైనా ట్యాంపర్ చేసే అవకాశం ఉంటుంది. కానీ దానికి బేసిక్ సి ప్రోగ్రాంలో కానీ సిపిపిలో కానీ రాస్తారు. సి ప్రోగ్రాంలో మనకి ఏంటి జనరల్గా ఒకే బిట్ని మీరు ఇద్దరికి మీరు ఎలా అదే రెండు బటన్లకి ఒకే బిట్ ప్రెస్ చేస్తే మీకు ఎర్రర్స్ వస్తాయని నా ఒపీనియన్. నాకు అంత ప్యూర్గా సాఫ్ట్వేర్ నాలెడ్జ్ లేదు, కానీ నేను సో సి ప్రోగ్రామింగ్ ద్వారా ఒక కోడ్ లోడ్ చేసినప్పుడు ఆ కోడ్ లోడ్ చేయాలంటే అది క్వాలిఫై అవ్వాలి కదా, ఆ కోడ్ కూడా క్వాలిఫై అవ్వదు. ఎందుకంటే దాన్ని చాలా చెక్ చేస్తారు, మీరు కరెక్ట్గా 1 to 1 పెట్టారా లేదంటే 1 to చాలామందికి అదే చాలామంది నుంచి ఒకరికే పెట్టారా, ఇవన్నీ చెక్ చేస్తారు. సో కోడ్ చెక్ చేసినప్పుడు కూడా, సోర్స్ కోడ్ చెక్ చేసినప్పుడు సో ఇది కూడా జరగదని నా ఒపీనియన్. సో కోడ్లో కూడా మ్యానిపులేట్ చేయలేము, ఇక్కడ ఎలాగో ఫిజికల్గా ఇట్లా మ్యానిపులేట్ చేయలేము, కోడ్లో కూడా మ్యానిపులేట్ చేయలేము. అంటే I mean ఒక పార్టీకి ఓటేస్తే మీరు ఇద్దరు ముగ్గురికి ఓటేస్తే ఒకే పార్టీకి వెళ్ళేటట్టు సేమ్ మెమొరీ బిట్లో షేర్ చేయడం అనేది కష్టం. ఇంకొకటి 2-3 మెమొరీ బిట్లు కలిపి షార్ట్ చేస్తే మన ఐసీ కూడా సరిగ్గా పనిచేయదు. ఇప్పుడు 2, 3, 4 బిట్లు ఏదన్నా 0 0 0 1 0 0 1 0 ఈ రెండు కలిపేసి మనం షార్ట్ చేసాం అనుకోండి, ఐసీ కూడా పనిచేయదు, ఎర్రర్ వస్తుంది. సో మైక్రో ప్రాసెసర్ విత్ ఈప్రామ్లో 2 బిట్స్ షార్ట్ అయినప్పుడు నాకు తెలిసి మ్యాక్సిమం అయితే ఎర్రర్ వస్తుంది అనేది నా ఒపీనియన్. ఇంకోటి సాఫ్ట్వేర్ లోడ్ చేసినప్పుడు మాత్రమే ఒక అవకాశం ఉంటుంది, కానీ ఆ ప్రోగ్రామ్ చేసినప్పుడు కూడా చాలా పగడ్బందీగా చేస్తారు, ఎంతోమంది దాన్ని వెరిఫై చేస్తారు కూడా. క్వాలిటీ చెక్స్ అన్నీ జరిగిన తర్వాత ఆ సోర్స్ కోడ్ని అందులో ఇంకా అదే ప్రోగ్రామ్ లోడ్ చేస్తారనేది. అప్పుడు ఆ ప్రోగ్రామ్ లోడ్ చేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ యొక్క మనం మాక్ పోల్ కూడా ఒకటి ఉంటుంది. మనకి మార్నింగ్ 5కి అలాగా ఒక డెమో పోల్ ఒకటి పెడతారు. మాక్ పోల్ అంటే ఒకవేళ ఈవీఎంలో ఏదన్నా తప్పు ఉంది, ఇంత చేసిన తర్వాత కూడా ఈవీఎంలో ఎక్కడన్నా తప్పు ఉంటే మాక్ పోల్ అంటే అన్ని పార్టీ ఏజెంట్లని పిలిచి కూర్చోబెట్టి అందరితో ప్రతి ఒక్కరితోని అందరితోని ఓటేయిస్తారు. అమ్మా మీరు ఒక 50 ఓట్లు వేయండి, మీ పార్టీ నుంచి ఒక 50 ఓట్లు వేయండి, మీ పార్టీ నుంచి 50 ఓట్లు వేయండి అని అందరితోనే వేయించిన తర్వాత ఆ పార్టీ వాడు ఓకే నువ్వు ప్రెస్ చేసిన 50 ఓట్లు నీకు కనిపించినాయా లేదా, నువ్వు ప్రెస్ చేసిన 50 ఓట్లు నీకు కనిపించినా లేదా, నీకు ఏదన్నా దీని మీద అనుమానం ఉందా, అనుమానం ఉంటే సంతకం పెట్టొద్దు, అనుమానం లేదు నాకు ఓకే అంటేనే సంతకం పెట్టంటేనే అప్పుడే మనకి అక్కడున్న ఎలక్షన్ డ్యూటీ ఆఫీసరు ముందుకెళ్తారు. ఇది జరిగే ప్రాసెస్. ఇంకొకటి మెయిన్ ఈవీఎం ట్యాంపర్ అయితే చేయలేము, కానీ దొంగ ఓట్లు అయితే వేసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అది ఎలా అంటే ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా ఏదైతే చెప్తున్నారంటే నెంబర్ ఆఫ్ ఓట్స్ పెరిగినాయి అంటే నెంబర్ ఆఫ్ లేని ఓటర్ లిస్టులో లేని ఓట్స్ పెంచుకోవచ్చు, అవన్నీ చేయొచ్చు. ఎందుకంటే అవి నేను ట్యాంపర్ చేయలేము అని అంటున్నాను, కానీ ఈ నెంబర్ ఆఫ్ ఓటర్లు పెంచుకోవచ్చు, లేదంటే స్కామ్ చేయలేము అని మాత్రం అంటలేదు. ట్యాంపర్ అయితే చేయలేము, 99% ట్యాంపర్ చేయలేము, కానీ స్కామ్ చేయొచ్చు. అంటే ఎలా అంటే ఎక్స్ట్రా ఓట్లు వేసేసుకోవచ్చు వాళ్ళ బదులు ఎవరి బదులు అంటే. కానీ ఎక్స్ట్రా ఓట్లు వేసుకునేటప్పుడు మరి గవర్నమెంటు వాళ్ళ యొక్క ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ మరి అక్కడ సెక్యూరిటీ ఎలా ఉందో అవన్నీ ఇంటర్నల్ విషయం, దాని మీద నేను కామెంట్ చేయడానికి చెప్పలేదు. కేవలం ట్యాంపరింగ్ జరుగుద్దా లేదా అనే దాని మీద కామెంట్ చేద్దామని వచ్చాను. సో ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే ఈవీఎంని అయితే 99% ట్యాంపర్ చేయలేము, ఎందుకంటే ఎటువంటి ఇంటర్ఫేస్లు ఉండవు కాబట్టి. ఏమైనా చేయాలంటే స్కామ్ చేయొచ్చు. స్కామ్ అంటే నెంబర్ ఆఫ్ ఓటర్లు పెంచుకోవడం కానీ ఇవన్నీ. ఎందుకు వాళ్ళకి అనుమానం వచ్చిందంటే పోలైన ఓట్ల కన్నా నెంబర్ ఆఫ్ ఓటర్లు ఎక్కువ, అదే లెక్కించిన ఓట్లు ఎక్కువ ఉన్నాయి అని ఒక అనుమానంతో చెప్తున్నారు. ఇంకొకటి ఛార్జింగ్ ఉన్న కొలది ఈవీఎంకి తగ్గాలి కానీ పెరిగింది ఛార్జింగ్. పెరిగితే ఎందుకు పెరిగింది, ఎవరు పెట్టారు ఛార్జింగ్? జనరల్గా ఛార్జింగ్ ఏమీ పెట్టకూడదు, అంతా అంతే ఛార్జింగ్లో ఉండాలి. ఎందుకంటే దానికి పెద్ద ఛార్జ్ కూడా అవ్వదు, ఎందుకంటే దానికి ఒక పెద్ద వాట్స్ కూడా తీసుకోదు, అందులో పెద్ద ప్రోగ్రామ్ ఉంది, యాంప్లిఫైర్లు ఏమీ లేవు, అందులో యాంటీనా గీంటీ ఏమీ లేవు అంత ఛార్జింగ్ తీసుకోవడానికి. సో మనం ఒక్కసారి ఫుల్ ఛార్జింగ్ పెడితే ఎన్ని ఒక నాకు తెలిసి 8 months అలాగే ఉంటుంది అనుకోండి ఛార్జింగ్. అది ఎందుకంటే యూజ్ చేయరు, ఒకసారి యూజ్ చేస్తారు రోజంతా, ఇంకా అయిపోయింది. దాన్ని ఒక్కసారి మనం రీకాల్ చేసినప్పుడు ఎలా రీకాల్ చేస్తారు, మెమొరీలో ఆల్రెడీ సేవ్ అయి ఉంటుంది కదా, దాన్ని రీకాల్ చేసినప్పుడు పలానా వాడికి ఇన్ని, పలానా వాడికి ఇన్ని, పలానా వాడికి ఇన్ని రీకాల్ చేస్తారు. సో అంతే దానికి ఛార్జింగ్కి మనకు పెద్ద పవర్ కన్జంప్షన్ కూడా అవ్వదు. కాకపోతే ఉన్నదానికన్నా ఛార్జింగ్ పెరిగిన దానికన్నా అనుమానాలు అయితే వీళ్ళు చెప్తున్నారు. అవి మరి కోర్టు ఈసీకి చెప్పాలి, లేదంటే వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలి. దాని మీద కామెంట్ చేయడానికి నేనైతే రాలేదు, ఓన్లీ ట్యాంపరింగ్ విషయంలో కామెంట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇది నా ఒపీనియన్, మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో తెలియచేయండి.